హలో అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే గన మనకైతే ఫెస్టివల్ అయితే వచ్చింది కదా, సంక్రాంతి పండుగ అండి. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు పోటీలు, ముగ్గులతోనే స్టార్ట్ అవుతుంది మనకు సంక్రాంతి పండుగ అంటే. సో మనం ముగ్గులు వేయాలంటే కుంకాలు అనేది రంగ్ కలర్ కలర్స్ అనేది వేస్తా అంటాము. సో మనం ఇంట్లోనే ఈజీగా కుంకుమ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో కుంకుమ మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలనే అవసరం లేదండి, మన ఇంట్లో పసుపు పొడి ఉంటే చాలు. సో ఫస్ట్ ఏం చేయాలంటే కనుక పసుపు పొడి అయితే తీసుకున్నానండి. సో నేను ముందే తయారు చేసి పెట్టుకున్నానండి. సో ఇక్కడైతే కనుక 200 గ్రాములు అయితే తీసుకున్నాను పసుపు పొడి వచ్చేసి. అలాగే ఒక సున్నం ప్యాకెట్, జవాది పౌడరు, ఒక నిమ్మకాయ అయితే తీసుకోవాలా. సో ఇవన్నీ కూడా మన కిచెన్లో దొరికే ఐటమ్స్ ఏనండి. సో మనకు పసుపు పొడి ఉంటే చాలండి, ఎంత కుంకుమైనా తయారు చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే కనుక మిక్సీ పట్టుకోవాలండి. సో కుంకుమ ఏందక్క మిక్సీ పట్టుకోవాలంటా అనుకుంటానరా. సో అదేనండి మ్యాజిక్ అనేది. సో ఫస్ట్ అయితే కనుక చిన్నది మిక్సీ జార్ తీసుకోవాలా. సో నేనైతే ఇక్కడ 200 గ్రాములు అయితే తీసుకున్నానండి పసుపు పొడి అయితే కనుక. సో నేను ముందే తయారు చేసి పెట్టుకున్నాను, పండుగ వచ్చాను కాబట్టి మనము ఎక్కువ కుంకాలు అనేది యూజ్ చేస్తా ఉంటాం కాబట్టి అందుకని నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. సో నేనైతే తయారు చేసుకుంటా ఉన్నాను, మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ రోజు వీడియో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో మనము పసుపు అంతా కూడా చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని, సో ఫస్ట్ అయితే జబాది పౌడర్ వేసుకోవాలా. జబాది పౌడర్ ఎందుకంటే మంచి స్మెల్ ఉంటుందండి. సో మనం పూజకి అనేది ఉపయోగిస్తూ ఉంటాము, లక్ష్మీదేవి అమ్మకు కూడా చాలా ఇష్టము. సో అందుకని మనం కుంకుమలో కూడా మనం ఈ మాదిరిగా జబాది పౌడర్ వేసుకోవచ్చు. అలాగే ఒక 5 డ్రాపులు అనేది లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలా. సో కొంచెం ఎక్కువ మనకు సున్నం అనేది పడుతుందండి. సో సున్నం అయితే కనుక అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. సో మనం చిన్న చిన్న కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది, పాన్ అమ్మే కాడ కూడా దొరుకుతుందండి మనకు సున్నం అయితే కనుక. సో అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. సో ఫస్ట్ అయితే కనుక సున్నం కొద్దిగానే వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 రౌండ్లు అనేది మిక్సీ అనేది తిప్పుకోవాలి మనము. మళ్ళీ మనము ఎక్కువ మనకు కలర్ రాలేదంటే కనుక అప్పుడు మళ్ళీ మనం కొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు లైవ్లోనే చూపించాను చూడండి. సో ఇక్కడైతే కనుక తిరుగుతూ ఉంది కదా మిక్సీ కూడా. మళ్ళీ ఒకసారి కూడా నేను మిక్సీ తిప్పేటప్పుడు కూడా మూత అనేది ఓపెన్ చేసి చూపించి తర్వాత మిక్సీ పట్టినాను. ఇక్కడైతే ఒక రౌండ్ అనేది మిక్సీ పట్టినాను అనమాట. సో మనకు ఇంకా కలర్ అనేది తక్కువ ఉంది కాబట్టి సో మళ్ళీ కూడా కొద్దిగా ఒక కాల్ టీ స్పూన్ కంటే తక్కువ అనేది సున్నం వేసుకొని మళ్ళీ కూడా మనము ఒక రౌండ్ కానీ 2 రౌండ్లు కానీ మిక్సీ అనేది పట్టుకోవాలి. సో మీకు ఇక్కడ తిరుగుతూ ఉంటేనే మిక్సీ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోతాను చూడండి. వావ్, సూపర్ కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా రోజ్ వాటర్ అనేది వేసుకోవాలండి. సో రోజ్ వాటర్ మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా రోజ్ వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. రోజ్ వాటర్ కూడా వేసేసుకొని ఒక కాల్ టీ స్పూన్ అంతా మళ్ళీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి కలర్ అనేది చేంజ్ అవుతా ఉంది.
సో సూపర్గా వచ్చిందండి మనకు కుంకుమ అయితే గన. సో ఇది చూడండి, ఈ మాదిరిగా అయితే రెడీ అయిపోయింది. మీకు లైవ్లోనే తెలుస్తుంది కదా. సో ఎలాంటి మ్యాజిక్ ఏం లేదు, ఇలాంటి ఇంగ్రీడియంట్స్ వేసుకొని మనం కుంకుమ అనేది తయారు చేసుకోవచ్చు. సో మనకు మెరూన్ కలర్ కుంకుమ అనేది రెడీ అయిపోయింది. సో బాగా అతుక్కుంటుందండి. సో ఈ కుంకుమ వచ్చేసి మనము గడప పూజ చేసుకోవడానికి అంటే గడపకు యూజ్ చేసుకోవచ్చు, అలాగే మనం కూడా పెట్టుకోవచ్చు డైలీ అయితే గన. సో అలాగే దేవుడికి అయితే పెట్టకూడదండి. సో దేవుడి కుంకుమ ఇంకొకసారి వీడియో అయితే తప్పకుండా మీ అందరూ కూడా కామెంట్ చేసినారంటే కనుక ఆ వీడియోస్ కూడా పెడతానండి. దేవుడికి మనం కుంకుమ అనేది సపరేట్గా చేసుకోవాలి కాబట్టి సో దేవుడి కుంకుమ ఒకవేళ మీకు ఎవరికైనా తెలియదు అనుకుంటే కనుక సో ఆ వీడియో కూడా పెట్టమన్నారంటే ఆ కుంకుమ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియో అయితే పెడతాను తప్పకుండా. సో ఇదైతే కనుక మనము రోజ్ వాటర్, లెమన్ అవి వేసినాం కాబట్టి కొంచెం నెమ్ముగా ఉంటుందండి. సో మనం ఏం చేయాలంటే ఈ మాదిరిగా ప్లేట్లు వేసేసినాక కొంచెం అయితే ఆరబెట్టుకోవాలి, అంటే ఎండలో పెట్టకూడదు. ఇంట్లోనే ప్యాన్ కింద అనేది పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు కానీ లేదంటే ఒక 20 నిమిషాలు కానీ ప్యాన్ కింద పెడితే ఫుల్ డ్రై అయిపోతుంది. ఎక్కువ స్పీడ్ పెట్టకూడదు ప్యాన్ అయితే కనుక, మీడియంలో ఒక 2లో కానీ లేదంటే 1లో కానీ పెట్టండి చాలు, మనకు కుంకుమ అనేది డ్రై అయిపోతుంది. ఇక్కడైతే కనుక నేనైతే ఒక 15 నిమిషాలు అయితే ఫ్యాన్ కింద పెట్టినాను, పూర్తిగా డ్రై అయిపోయింది. చిన్న చిన్న ఈ మాదిరి బాక్సులు అయితే ఉన్నాయండి నా దగ్గర అయితే కనుక. సో ఆ బాక్సులకి అయితే పెడతా ఉన్నాను. సో ఈ చిన్న బాక్సులకి ఎందుకు ఎత్తి పెడతానంటే నేను డైలీ యూజ్ చేసుకోవడానికి, సో నేను పెట్టుకోవడానికి అయితే కనుక ఒక బాక్స్, అలాగే గడపకైతే ఒక బాక్స్ అనేది ఇక్కడ నేను సపరేట్ చేసి 2 బాక్సులకు అనేది వేసి పెట్టుకుంటా ఉన్నాను. సో మనము గడపకు పెట్టుకోవచ్చు, అలాగే మనం కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదన్నా అలంకరణానికి అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. దేవుడి ఫోటోలకు మాత్రం ఈ కుంకుమ పెట్టకూడదండి, సున్న వేసినాం కాబట్టి సో అందుకని దేవుడికి అయితే పెట్టకూడదు, దీపాలకైతే పెట్టకూడదు. ఓన్లీ మనము గడపకు లేదా స్టవ్ కానీ లేదంటే మనము కిచెన్లో మనము కుంకుమ అనేది యూజ్ చేస్తా అంటాము, అలాగే ముగ్గులు అనేది కుంకుమ అనేది యూజ్ చేస్తా అంటాము. సో మనము ముగ్గేసుకోవడానికి అలాగే ఈ మాదిరిగా గడపకు పెట్టుకోవడానికి సో మనం పెట్టుకోవడానికి అయితే యూజ్ చేయాల. సో ఇక్కడికైతే నేను గడపకు కూడా పెట్టినా చూడండి ఎంత బాగా అతుక్కుంటుందో. సో మనం ఎలాగో పసుపు రాసి మనం కుంకుమ బొట్లు అనేది పెడతాం కాబట్టి పసుపు రాసేసి మనం కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవచ్చు. చూడండి మనకు మెరూన్ కలర్ కుంకుమ ఉంటుంది కదా, సేమ్ అదే మాదిరిగా అయితే వచ్చింది. ఇక్కడ నేను కూడా పెట్టుకుంటా ఉన్నాను చూడండి కుంకుమ అయితే కనుక. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సంక్రాంతి పండుగ అంటేనే మనకి ఎక్కువ ముగ్గులు పోటీలు, అలాగే మనము రంగోలీ అనేది విపరీతంగా వేస్తా అంటాము డిజైన్ డిజైన్గా. సో కుంకుమ అనేది ఎక్కువ మనకు అవసరమైతా ఉంటుంది. ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి, మీరు కూడా ఎక్కువ కుంకుమ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఇక్కడైతే నేను కుంకుమ అయితే పెట్టినాను చూడండి, ఎంత బాగుంది కదా, సూపర్గా వచ్చింది. బాయ్.